హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే రష్యా యొక్క డెడ్ హ్యాండ్. దీని గురించి ఈ మధ్య న్యూస్లో అయితే ఎక్కువగా వినిపిస్తుంది. అసలు డెడ్ హ్యాండ్ అంటే ఏంటి, రష్యా దీన్ని ఎందుకు పదే పదే చెప్తుందో మనం తెలుసుకుందాం. రష్యా యొక్క డెడ్ హ్యాండ్ అంటే ఏంటో కాదండి, ఒకవేళ ఏదైనా దేశం అమెరికా కానీ యూకే కానీ లేకపోతే ఇంకేదైనా దేశం రష్యా మీద అణుదాడి చేస్తే ఈ డెడ్ హ్యాండ్ అనేది యాక్టివేట్ అవుతుంది. అంటే ఒకవేళ రష్యా మీద ఏదైనా కంట్రీ న్యూక్లియర్ దాడి చేసినట్లయితే ఎవ్వరూ మిగలకపోతే, ఆ న్యూక్లియర్ దాడిలో ప్రతి ఒక్కరూ చనిపోతే, ఇంక్లూడింగ్ పుతిన్ కూడా చనిపోతే, అప్పుడు ఈ డెడ్ హ్యాండ్ అనేది యాక్టివేట్ అవుతుంది. అది ఏ విధంగా యాక్టివేట్ అవుతుంది అంటే, ఫస్ట్ ఆ డెడ్ హ్యాండ్ అనేది రికగ్నైజ్ చేస్తుంది న్యూక్లియర్ రేడియో యాక్టివిటీని తన యొక్క భూభాగంలో. అంటే రష్యా మీద ఏదైనా దాడి చేసినట్లయితే రేడియో యాక్టివేట్ సెన్సార్స్ ద్వారా అది సెన్స్ చేస్తుంది. సెన్స్ చేసిన తర్వాత అది కన్ఫర్మ్ చేసుకుంటుంది. అప్పుడు రష్యా మీద ఎవరో దాడి చేశారని ఆ మెసేజ్ అనేది పంపిస్తుంది హైయర్ అథారిటీకి. అంటే న్యూక్లియర్ వెపన్స్ ఎవరైతే ఆపరేట్ చేస్తారో వాళ్ళకైతే ఈ మెసేజ్ అనేది పంపిస్తుంది. వాళ్ళు పదిహేను నిమిషాల్లో కానీ రిప్లై ఇవ్వకపోతే ఇది ఇంకా కన్ఫర్మ్ చేసుకుంటుంది, రష్యా మీద అటాక్ జరిగింది, సో ఇంకెవ్వరూ బతకలేదు, ఇంకా నేను నా డెడ్ హ్యాండ్ని యాక్టివేట్ చేయాలని అది యాక్టివేట్ అయిపోతుంది. యాక్టివేట్ అయిపోయిన తర్వాత అసలు ఎవరు రష్యా మీద అటాక్ చేశారో, ఏ డైరెక్షన్లో ఈ న్యూక్లియర్ వెపన్స్ పంపించారో, ఏ దేశం అసలు ప్రయోగించిందని కన్ఫర్మ్ చేసుకుని అప్పుడు తన దగ్గర ఉన్న మొత్తం న్యూక్లియర్ వెపన్స్ అదే దేశానికి ఎక్కుపెట్టి ఫుల్గా ఆ కంట్రీని డిస్ట్రాయ్ అయితే చేసేస్తుంది. అందుకే రష్యాతోటి పెట్టుకోవడం అసలు అస్సలు మంచిది కాదు. ఈ డెడ్ హ్యాండ్ అనేది చాలా డేంజర్. అందుకే అమెరికా కూడా ఆ రష్యా యొక్క డెడ్ హ్యాండ్కి భయపడుతుంది. కేవలం ట్రంప్ అయితే సబ్మెరీన్ పంపిస్తున్నాడు కానీ అతనిలో కూడా ఒక భయం ఉన్నది. బైడెన్ కూడా గతంలో ఉక్రెయిన్తో అయిన యుద్ధంలో అయితే మాత్రం కంప్లీట్గా మేము వార్లో పాల్గొనలేమనేసి, ఉక్రెయిన్ యొక్క గగనతలాన్ని కూడా మేము మూసివేయలేమనేసి క్లియర్గా మెసేజ్ చెప్పారు. అదేవిధంగా ఉక్రెయిన్కి అయితే ఫండింగ్ చేస్తున్నారు, కానీ కేవలం డిఫెన్స్కి మాత్రమే యూజ్ చేయాలని కండిషన్ అయితే పెట్టారు. ఎట్టి పరిస్థితిలో కూడా రష్యా మీద అటాక్ చేయడానికి మాత్రం వాడకూడదని ఈ నాటో దేశాలు, అమెరికా కూడా కండిషన్ పెట్టి యుక్రెయిన్కి అయితే వెపన్స్ అయితే సరఫరా అయితే చేస్తున్నాయి. ఇదే రష్యా యొక్క డెడ్ హ్యాండ్. అందుకే ఎట్టి పరిస్థితిలో రష్యాతో మాత్రం పెట్టుకోవద్దండి.